Hi friends, welcome to real life view channel. మనం ఈ రోజు భోగి సంబంధించిన విశిష్టత గురించి అయితే మనం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం రండి. భోగి పండుగ. భోగి పండుగ అనేది సంక్రాంతి ముందు వచ్చే పండుగని మనందరికీ తెలుసు. హిందూ మత విశ్వాసాల ప్రకారం సూర్య భగవానుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలో ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అని అంటాం మనం. సంక్రాంతి ముందు వచ్చే పండగనే భోగి పండుగ అని అంటాం. ఈ భోగి పండుగ అనేది ఎంతో పవిత్రమైన రోజుగా మనం జరుపుకుంటాం. ఈ భోగి పండుగ అనేది మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఎంతో పవిత్రమైన రోజుగా మనం పరిగణించబడింది. అంతేకాకుండా భోగి రోజు నాడు తెల్లవారుజామున నిద్ర లేచి భోగి మంటలు వేస్తారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా చిన్నపిల్లలపై భోగి పళ్ళు పోసి భోగి రోజు సాయంకాలం నాడు బొమ్మ కొలువులు కూడా జరుపుకుంటామనని మనందరికీ తెలిసిందే. ఇప్పుడు భోగి పండుగ విశిష్టత గురించి అయితే మనం తెలుసుకుందాం రండి. శాస్త్రీయ కారణాల ప్రకారం సూర్యుడు దక్షిణాయన కాలంలో భూమికి దూరంగా ఉండడంతో ఉష్ణోగ్రతలు, చలి తీవ్రత పెరుగుతుంది. ఈ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలి బాధలను తప్పించుకునేందుకు, దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు, బాధలను తట్టుకున్నందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలు కోరుకుంటూ భోగి మంటలు వేస్తాం మనం. భోగి పండుగ అనేది బుగ్ అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చిందని చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. భోగం అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగానే భోగి పండుగ ఆచరణలో వచ్చినట్టు పెద్దలు చెబుతారు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి రోజునే. ఇంకోవైపు ఇంద్రుడి పొగరును అణిచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజే అని పెద్దలు చెబుతారు. అంతేకాకుండా రైతుల కోసం సాక్షాత్తు ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజును భోగి రోజే అని అంటాం మనం. విధంగా భోగి పండుగ ఏర్పడిందని మనకి పురాణాలు చెబుతున్నాయి. జనవరి నెలలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి సాధారణంగా చలి మంటలను వేసుకుంటాం మనం. కానీ భోగి మంటలు అనేవి కేవలం చలి తీవ్రత నుంచి తప్పించుకునేందుకు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా వేస్తామని మనందరికీ తెలుసు. సంక్రాంతి పండగకి సరిగ్గా నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభం అవుతుంది. ఈ సమయంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తాం మనం. వాటినే భోగి మంటల్లో వేసి వీటిని కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది. అంతేకాకుండా సూక్ష్మక్రిములు కూడా నశిస్తాయి. మనకు శ్వాసకోశ సంబంధించిన అనేక రోగాల నుండి కూడా ఈ భోగి మంటల వల్ల మనకు ఉపశమనం కలుగుతుందని పెద్దలు మనకు చెబుతున్నారు. భోగి పండుగ రోజు జరుపుకునే బొమ్మల కొలువు విశిష్టత గురించి అయితే మనం తెలుసుకుందాం రండి. భోగి రోజు నాడు బదరీవనంలో శ్రీహరి పిల్లవాడిగా మార్చి దేవతలంతా బదరీ పళ్ళు అంటే రేగి పళ్ళుతో అభిషేకం చేశారు. అవే కాల అనుగుణంగా వచ్చిన మార్పులతో భోగి పళ్ళుగా మారాయి. వీటితో పాటు పూలు, శనగలు కూడా కలిపి చిన్నారులపై వేయడం వల్ల వారు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లుతారని చాలామంది నమ్ముతాం. అందుకే మనం భోగి రోజు నాడు సాయంత్రం వేళల్లో బొమ్మల కొలువు నిర్వహిస్తాం. ఇదే రోజున చిన్నారులపై మనం భోగి పళ్ళు కూడా వేస్తామని మనకందరికీ తెలిసిందే.
భోగినాడు సూర్యుడు ఉత్తరం ఆయన వైపు పయనం ప్రారంభిస్తారు. సూర్యుడు కొంతకాలం భూమధ్య రేఖకి దక్షిణం వైపు ప్రయాణించి ఆ తర్వాత దక్షిణం నుంచి దిశ మార్చుకుని ఉత్తరం వైపు ప్రయాణిస్తాడు. సూర్యుడు ప్రయాణించే దిక్కులు బట్టి దక్షిణం వైపు పయనిస్తే దక్షిణాయనం, ఉత్తరం వైపు పయనిస్తే ఉత్తరాయణం అని అంటాం. మకర రాశిలో ప్రారంభ దశలో ఆ సూర్యకాంతిని సకల జీవరాశుల మీద పడడంతో మంచి జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. సూర్యుడే ఆరోగ్యకారకుడు. ఆయన ఆరోగ్యాన్ని ఇవ్వమని కోరుకునే పండగ ఈ మకర సంక్రాంతి. సంక్రాంతి ముందు వచ్చే పండగ భోగి అనే మనందరికీ తెలిసిందే. ఈ భోగి పండగ జరుపుకోవడం వల్ల మనకు భోగభాగ్యాలు సిద్ధించి అష్ట ఐశ్వర్యాలు మరియు చిన్నపిల్లలకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని మనకి పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పండుగగా జరుపుకునే సంక్రాంతి విశిష్టత గురించి అయితే మనం తెలుసుకుందాం రండి. మకర సంక్రాంతి లేదా సంక్రాంతి భారతదేశంలోని హిందూ పండుగల్లో అత్యంత ప్రాముఖ్యమైన పండుగగా నిలిచింది. సంక్రాంతి పండుగ అనే దేశంలో చాలా వైభవంగా జరుపుకుంటాం. మన దేశంలో కాకుండా విదేశాల్లో ఉన్న భారతీయులు కూడా సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటామని మనందరికీ తెలిసిందే. సంక్రాంతి పండుగ కేవలం మనకి పండగలా మాత్రమే చూడము. సాక్షాత్తు సూర్యనారాయణమూర్తి మార్పు కూడా ఈ పండుగ సూచిస్తుంది. సంక్రాంతి పండుగను కొన్ని రాష్ట్రాల్లో మాగి అని కూడా పిలుస్తారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు ఈ నెలలో. జనవరి మాసంలో ఇది జరుగుతూ ఉంటుంది. సాధారణంగా సంక్రాంతి ప్రతి ఏటా జనవరి 14 తేదీన జరుగుతుంది. కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే జనవరి 15 తేదీన మనం జరుపుకుంటాం. సంక్రాంతి ఉత్తరాయణంగా కూడా అని పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే మకర సంక్రాంతి రోజు నుంచి సూర్యుడు ఉత్తరం వైపు ప్రయాణిస్తాడని చెబుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ సమయంలో దేశవ్యాప్తంగా పంటలు చేతికి వస్తాయి. సంక్రాంతి పండుగ అనేది ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో పిలువబడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో నివసించే హిందువులు, సిక్కులు సంక్రాంతి పండుగను మాగి అని పిలుస్తారు. ఆ తర్వాత లోహ్రీ జరుపుతారు. గోవా, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో మకర సంక్రాంతిగా పిలుస్తాము. అంతేకాకుండా మధ్య భారతదేశంలో సుకరాత్ అని, అస్సాంలో మాఘ్ బిహు అని, తమిళనాడులో పొంగల్ అని పిలుస్తారు. గుజరాత్లో గాలిపటాలను ఎగరవేస్తారు. ఇక సంక్రాంతి రోజున భక్తులు గంగా, యమున, గోదావరి, కృష్ణా, కావేరి లాంటి పవిత్ర నదుల్లో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఇలా పుణ్యస్నానాలు ఆచరించడం వలన పాపాలు కడిగి వేయబడతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎన్నో రకాలుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా ఈ సంక్రాంతి రోజున మనం నిర్వహించుకుంటాం ప్రతి ఏడాది. ఇంతటితో నా వీడియో అయితే ఎండ్ అవుతుంది. భోగి సంక్రాంతి విశిష్టత గురించి అయితే మీ అందరికీ అర్థమవుతుందని అయితే అనుకుంటున్నాను. Thanks for watching Real Life View channel. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు, ట్రావెల్ బ్లాగ్స్ కోసం please subscribe Real Life View channel. Thank you.